మహాదేవుని పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. నేను చాలాసార్లు గమనించాను, కొంతమంది ధనము కలిగినప్పుడు, ఆస్తి కలిగినప్పుడు, కార్లు, బంగ్లాలు కలిగినప్పుడు కొందరు క్రైస్తవులు దేవుడు నన్ను ఆశీర్వదించాడు అని అంటా ఉంటారు. ధనధాన్యములు, భోగభాగ్యములు దేవుని ఆశీర్వాదమా అంటే బైబిల్ ప్రకారంగా అయితే ఏమాత్రం కూడా ఆశీర్వాదము కాదు. అది ఒక విధంగా శాపమేమో అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభు పలికిన మాట మత్తయి సువార్త 19:24లో, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను అని ప్రభు తన శిష్యులతో మాట్లాడాడు. ధనము కలిగినప్పుడు గర్వం వస్తుంది, అహంకారం వస్తుంది, తనకంటే తక్కువ బ్రతుకు బ్రతికిన వారి మీద చిన్న చూపు వస్తుంది. కాబట్టి ఈ గర్వము, అహంకారము, ఎదుటి వారిని చిన్నగా చూడడం అనేటటువంటిది, తక్కువగా చూడడం అనేటటువంటిది, అది నిజమైనటువంటి ఆత్మీయ జీవితం కాదు. గర్వము గల వారి గురించి మాట్లాడుతూ సొలొమోను చెప్తాడు, నాశనమునకు ముందు గర్వము నడుచును అంటున్నాడు. నీ ధనం ఎక్కడ ఉండునో నీ ప్రాణము అక్కడ ఉండునని ప్రభు కూడా సెలవిచ్చాడు. లూకా సువార్త 12:15లో ప్రభు మాట్లాడుతూ, ఒకనికి కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. కలిమి విస్తరించుట జీవమునకు మూలము కాదు. ఏ జీవము? భౌతిక జీవము కాదు ప్రభు చెప్పింది. ఆత్మీయ జీవం అంటే రక్షణకు మూలము కాదు. ధనవంతుడికి ఆస్తి సమృద్ధిగా పండింది. తన ప్రాణముతో అనుకున్నాడు, నా ప్రాణమా సుఖించుము, తినుము, త్రాగుము, అనేక సంవత్సరములకు నీకు విస్తారమైన ఆస్తి సమకూర్చబడింది అని మాట్లాడుకుంటాడు. అప్పుడు దేవుడేమన్నాడు? వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నువ్వు సంపాదించినవి ఎవని వగును అంటూ అందులోని 21వ వచనంలో అంటాడు, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునేవాడు అలాగుననే ఉండునని వారితో చెప్పెను. క్రైస్తవులందరికీ బాగా తెలిసిన ఒక సందర్భము జ్ఞాపకం చేస్తాను. ధనవంతుడు, దరిద్రుడైన లాజరు గురించినటువంటి విషయాలు. ధనవంతుడు ఆస్తి సమృద్ధిగా ఉండి ఊదారంగు వస్త్రములు వేసుకుని అనుదినము సుఖిస్తూ ఉండేవాడు. ప్రక్కనే ఉన్నాడు దరిద్రుడైన లాజరు. అతను కురుపులతో నిండిన వాడై ఉన్నాడు. ఆహారం లేదు, వస్త్రం లేదు, ఆరోగ్యం లేదు.
అయినప్పటికీ ధనవంతుడు ఆశీర్వదింపబడిన వాడు కాడు, ఈ దరిద్రుడే ఆశీర్వదింపబడినవాడు. ఆశీర్వాదమైన రక్షణ అండి, డబ్బు కాదు. ధనముతో అహంకారముతో దేవుని దూరం చేసుకుని, దేవునికి దూరంగా ఉండి, దేవుడు సృష్టించిన పేదలు నిర్లక్ష్యం చేసి పాతాళములో పడినవాడు ఒకడు అయితే, ఇంకొకడు దరిద్ర స్థితిలో కూడా నీతిగా భక్తిగా దేవుని విడువక ఉండి చనిపోయి నిత్య జీవానికి పరదేశకు వెళ్ళినవాడు. ఇద్దరు కనబడుతున్నారు. కాబట్టి ధనము ఆశీర్వాదం కాదండి. అయితే ధనవంతులైన క్రైస్తవులు ఏం చేయాలంటే ఒక మూడు విషయాలు చేయాలి. మొదటిది, పేదలకు సహాయం చేయాలి. రెండవది, దేవుని పని కొరకు ఇవ్వాలి. మూడవది, పరిశుద్ధ జీవితాన్ని, భక్తి జీవితాన్ని కాపాడుకోవాలి. ఈ మూడు సంగతులు ఖచ్చితం చేయాలి. ఒకటి, పేదలకు సహాయం చేయాలి. రెండవది, దేవుని పనికి ఉపయోగపడాలి. మూడవది, గర్వము లేకుండా వినయ విధేయతలు కలిగి భక్తి జీవితాన్ని కొనసాగించాలి. అప్పుడే వారు పరలోక రాజ్యంలో ప్రవేశింపగలరు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, ధనము అనేటటువంటిది ఆశీర్వాదం కాదు, అది పెద్ద సమస్య క్రైస్తవులకి. ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుని కొరకు వాడాలి, బీదలకు సాయం చేయాలి, భక్తి జీవితాన్ని కొనసాగించాలి, గర్వం లేకుండా. ఈ విషయాలు మీరు అర్థం చేసుకోవాలని, ధనము కలిగినప్పుడు, కలిమి కలిగినప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదించాడనే మాట పలకకుండా జాగ్రత్తగా బ్రతకాలని, మీ ధనము దేవునికి బీదలకు ఉపయోగపడే విధంగా జీవించాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.